ఎంతకు నిండని గోతము చందమామ కథ. అనగనగా ఒక రాజు. ఆ రాజు దగ్గర ఒక మంగలి ఉండేవాడు. వాడు ఒక రోజున అడవి మార్గం ద్వారా పొరుగురికి పోవలసి వచ్చింది. అలా ఒక పెద్ద చెట్టు కింద నుంచి పోతూ ఉండగా, అబ్బాయి, నా వద్ద వరహాలతో నిండిన ఏడు గోతాలున్నాయి, అవి నీకు కావాలా అంటూ ఒక చిత్రమైన ధ్వని వినిపించింది. మంగలి అటూ ఇటూ చూశాడు, కానీ ఆ చుట్టుపక్కల ఎవరూ కనబడలేదు. ఈ చెట్టు మీద ఏదో దెయ్యం ఉండి ఉంటుంది, నన్ను మోసం చేయటానికి అదే ఇలా అరిచి ఉంటుంది, కనుక ఇక్కడ క్షణం కూడా నిలవకూడదు అనుకుని అతను తిరిగి తన దారిని పోసాగాడు. కానీ మంగలి ఇంకా వంద గజాల దూరమైనా పోకముందే మళ్ళీ ఆ చెట్టు వైపు నుంచి, నిన్నేనయ్యా, అలా పారిపోతావేమిటి? నేను చెప్పింది అబద్ధం కాదు, నీకు కావాలంటే ఆ ఏడు గోతాలు ఇస్తాన్రా అని వినిపించింది. ఈసారి మాత్రం మంగలికి కొంచెం ఆశ కలిగింది. సరే, ఇంతలో ఏం పోయింది అని తలిచి చెట్టు దగ్గరకు తిరిగి వచ్చి, నాకు కావాలి అని గట్టిగా అరిచాడు. అందుకు బదులుగా, సరే, ఏడు గోతాలు మీ ఇంటికి చేరాయి, పోయి చూసుకో అని ఆ శరీరవాణి మళ్ళీ జవాబు చెప్పింది. ఈ జవాబు వినేసరికి మంగలికి ఆశతో పాటు భయం కూడా కలిగింది. అయినా ఈ మాటలు ఎంతవరకు నిజమో చూద్దామని ఆలోచించి వాడు ఆత్రంతో ఒక్క పరుగున ఇల్లు చేరుకున్నాడు. తలుపు తెరిచి చూసేసరికి ఏడు గోతాలు ప్రత్యక్షంగా కనబడినాయి. గబగబలాడుతూ మంగలి ఆ గోతాలు ఒక్కొక్కటే విప్పి చూడసాగాడు. వరుసగా ఆరు గోతాలు నిండుగా మిలమిలా మెరుస్తూ వరహాలున్నాయి. ఏడో గోతం విప్పి చూశాడు. కానీ అందులో ఏమీ లేవు. ఒక్క చీటీ మాత్రమే ఉంది. ఆ చీటీ మీద ఈ విధంగా రాసి ఉంది: నీ ఏడో గోతం నింపటం నీ వంతు. అది నింపగలిగితేనే నేను నీకిచ్చిన మిగతా ఆరు గోతాలు వరహాలు నీకు దక్కుతాయి. అది కనుక నింపలేకపోయావంటే ఈ ఆరు గోతాలు నీకు ఏ విధంగా వచ్చాయో అదే విధంగా మాయమైపోతాయి. ఈ చీటీ కనబడేసరికి ఎలా అయినా శ్రమపడి ఆ ఏడవ గోతం కూడా పూర్తి చేయాలి అని తీవ్రమైన కాంక్ష పట్టుకుంది మంగలికి. ఒక గోతం నిండుగా వజ్రాలు నింపాలి అంటే అంత తేలికగా అయ్యే పనా? కానీ మంగలికి మాత్రం తన కడుపు మార్చుకునైనా సరే ఆ గోతం నింపి ఆ ఆరు గోతాల వరహాలు పోకుండా నిలుపుకోవాలని దురాశ కలిగింది. మొట్టమొదట అతను తన ఇంట్లో ఉన్న వెండి బంగారం నగలన్నింటినీ అమ్మివేసి వాటిని వరహాలుగా మార్చి ఏడో గోతంలో పోశాడు. కానీ వరహాలు గోతంలో ఒక్క మూలకి కూడా చాలలేదు. ఇది పని కాదని చెప్పి తన కడుపు నిండా తిండి తినటం మానుకున్నాడు. కడుపు మార్చుకుని ధనం పోగు చేసి అయినా సరే ఆ గోతం నిండా వరహాలతో నింపాలని అతని ఉద్దేశం. కానీ నెలల తరబడి వాడు అలా కడుపు మార్చుకుని ధనం కూడబెట్టినా అది నిండలేదు. ఆ మంగలి ఒకనాడు రాజును దర్శించి, ప్రభు, చాలా కష్టకాలంగా ఉన్నదండి, జీతం బొత్తిగా చాలటం లేదండి, ఏలినవారు కటాక్షించాలండి అంటూ దీనంగా మనవి చేసుకున్నాడు.
రాజు జాలిపడి అభిమానంతో ఆ నెల నుంచి వాడి జీతం రెట్టింపు చేశాడు. మంగలి ఈ జీతమంతా కూడబెట్టి ఆ ఏడో గోతంలో వేస్తూ వచ్చాడు. మరి కొన్ని నెలలు గడిచినాయి. కానీ ఎంతకు గోతం నిండదే. ఆ రోజు మొదలుకొని మంగలికి పెద్ద బెంగ పట్టుకుంది. నేను ఎంత ప్రయత్నించినా ఈ ఏడో గోతం నింపలేకపోతున్నాను. ఇది నింపలేకపోతే మిగతా ఆరు కూడా మాయమైపోతాయి కదా, ఏమి చెయ్యనా అని వాడికి ఇరవై నాలుగు గంటలు ఇదే దిగులు. ఇలా ఉండగా మరికొన్నాళ్ళకి ఒక రోజున అతను మామూలుగా రాజుగారికి క్షౌరం చేయటానికి వచ్చాడు. మంగలి చాలా దీనంగా ఉండటం రాజు కనిపెట్టి, ఏమిరా అబ్బాయి, నీ జీతం ఇప్పుడున్న దానిలో సగం ఉన్నప్పుడే నువ్వు ఉత్సాహంగానూ నిశ్చింతగానూ ఉండేవాడివి. ఇప్పుడు ఇట్లా బిక్కముఖం వేసుకుని ఉండటానికి కారణమేమిటి? నీకేమి కీడు మూడింది? కొంపతీసి ఆ ఏడు గోతాలు నీకు తటస్థపడలేదు కదా అని ప్రశ్నించాడు. ఆ ఏడు గోతాలు నీకు తటస్థపడలేదు కదా అనేసరికల్లా మంగలి ఉలిక్కిపడ్డాడు. అవును మహారాజా, కానీ ఈ సంగతి తమరికెలా తెలిసిందండి అంటూ కంగారుగా ప్రభువుని అడిగాడు మంగలి. అప్పుడు రాజు, ఓరి పిచ్చివాడా, ఎవరు చెప్పేదేమిటి? నీకింకా తెలియనే తెలీదా? అడవిలో చెట్టుపైన ఉన్న యక్షుడు ఈ ఏడు గోతాలను ఎవరికైతే దత్తం చేస్తాడో వాళ్ళ యందు ఈ లక్షణాలన్నీ కనిపిస్తాయి. యక్షుడు నాకు ఇలాగే ఈ గోతాలను తీసుకోమని చెప్పి ఇచ్చాడు. నీకు కనిపించినట్టుగానే ఆరు గోతాలు నిండుగా వరహాలు, ఏడవ గోతంలో చీటీ కనిపించినాయి. కానీ నీలాగా నేను ఆ ఏడవ గోతం నింపడానికి ప్రయత్నించదలచలేదు. ఎందువలనంటే ఇందులో ఏదో మోసం ఉండబట్టే ఈ గోతాలు ఇంత తేలికగా సమకూరినాయి. ఈ ఏడవ గోతం నింపటానికి ప్రయత్నించటం శుద్ధ తెలివి తక్కువ. కనుక నేను మళ్ళీ వెంటనే ఆ యక్షుడున్న చెట్టు దగ్గరకు వెళ్ళి, నీ గోతాలు నాకు అక్కర్లేదు, నీవు నీవే తీసుకో అని కేక వేశాను. ఇలా కేక వేసి నేను తిరిగి ఇంటికి వచ్చేసరికి ఆ గోతాలు ఎలా వచ్చాయో అలాగే మాయమైనాయి. కనుక నువ్వు కూడా తక్షణమే పోయి వాటిని తిరిగి యక్షునికి ఇచ్చివేయి, వెళ్ళు, ఆలస్యం చెయ్యకు అని మంగలికి సలహా చెప్పాడు. రాజు చెప్పిన సదుపదేశానికి మంగలి బుద్ధి తెచ్చుకుని యక్షుడు ఆవహించిన ఆ చెట్టు వద్దకు పోయి, ఓయి యక్షుడా, నీ గోతాలు నీవే తీసుకో బాబు, నాకు అవి ఎంతమాత్రం అక్కర్లేదు అని వేడుకున్నాడు. ఇందుకు బదులుగా యక్షుడు ఆ శరీరవాక్కుతో, సరే అలాగే తీసుకుంటాను, నీవు వెళ్ళు అని జవాబు చెప్పాడు. వెంటనే మంగలి ఇంటికి చేరుకుని చూసేసరికి ఆ ఏడు గోతాలు ఎంత చిత్రంగా వచ్చాయో అంత చిత్రంగానూ అదృశ్యమైపోయినాయి. కానీ దురదృష్టమేమంటే అవి మాయమైపోవటమే కాక వాటితో పాటు పాపం మంగలి ఇన్నాళ్ళ నుంచి కూడబెట్టిన ధనమంతా ఎగిరి చక్కా పోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.